Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం గత 2 డేస్ నుంచి గ్రూప్ 4 ఉద్యోగాలకు సంబంధించినటువంటి వాటికి సంబంధించి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. కొన్ని వందల కొద్ది మెసేజెస్ వస్తున్నాయి అండ్ వీడియోస్ కింద కామెంట్ అయితే చేస్తున్నారు. సో దానిలో ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్నలకు సంబంధించి ఈ వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మేము చాలా వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. సో మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్ మాత్రమే. సో ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. కనీసం ఒక 5 వాట్సాప్ గ్రూప్లలో దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలామందికి డౌట్స్ ఉన్నాయి కనుక సో వాళ్ళకు కూడా ఇవి క్లారిఫై అవుతాయి. సో కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే మనం ఎక్కువగా అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఇక్కడ ఒక 4 ప్రశ్నలు అయితే ఈ వీడియోలో మీకు ఆ ప్రశ్నలకు సంబంధించినటువంటి సమాధానాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా గ్రూప్ 4 కట్ ఆఫ్ ఎలా ఉండవచ్చు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. హారిజంటల్ వల్ల ఖాళీల్లో మార్పు ఏ విధంగా ఉండవచ్చు, అదేవిధంగా GRLలో కొంతమంది హాల్ టికెట్ నెంబర్ రాలేదు ఎందుకని అడుగుతున్నారు. అదేవిధంగా గురుకుల జాబ్స్ బెస్టా లేదంటే గ్రూప్ 4 బెస్టా, సో ఈ రకంగా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో వీటికి సంబంధించి నాకు తెలిసినంత వరకు నేను కూడా కొంతమంది వ్యక్తులను అడిగి వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే సేకరించాను. సో దానికి సంబంధించి నేను మాకు తెలిసినంత వరకు దీనిలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో నేను ఎక్స్ప్లెయిన్ చేసేదే ఫైనల్ అని కాదు, మీకు ఒక అవగాహన వస్తుందని చెప్పేసి మీకు ఈ ఆన్సర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది మీరు అర్థం చేసుకోండి. ఇంకా ఇవే కాకుండా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే సో కింద మీరు కామెంట్ సెక్షన్లో ఆ డౌట్ను మీరు టైప్ చేయండి. వీడియోని లైక్ చేసి కింద టైప్ చేయండి. సో ఎక్కువ మంది ఒకే డౌట్ను కనుక అడిగినట్లయితే వాటికి సంబంధించి కూడా నేను మరొక వీడియోలో నాకు తెలిసినటువంటి వ్యక్తులను అడిగి వాటికి సంబంధించినటువంటి రిప్లైస్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో కింద మీరైతే మీకున్నటువంటి డౌట్ను ప్రతి ఒక్కరు పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్కి సంబంధించినటువంటి సమాధానం కనుక చూసినట్లయితే సో గ్రూప్ 4 కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు, తగ్గవచ్చా పెరగవచ్చా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ఇక్కడైతే చూద్దాం. అయితే మనం ఈ గ్రూప్ 4 ఓపెన్ కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉండవచ్చు అనే దానికి సంబంధించి మనం ప్రీవియస్లో ఒక వీడియో చేసాం. ఓకేనా, అంటే గ్రూప్ 4కి సంబంధించి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కీ ఇచ్చిన తర్వాత మనం ఒక వీడియో చేయడం జరిగింది. దానికి దాదాపుగా 1 lakh above views కూడా వచ్చాయి. సో ఒకసారి ఆ వీడియో లింక్ అనేది మీకు కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా చూడండి. దానిలో కూడా మీకు కొంత క్లారిటీ అయితే వస్తుంది. సో అయితే ఇప్పుడు ఆ కట్ ఆఫ్ ఉంటుందా లేదా కట్ ఆఫ్ పెరుగుతుందా తగ్గుతుందా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో 100% మనకు కట్ ఆఫ్ తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మేము ఇక్కడ చెప్పినటువంటి ఇక్కడ మనం ఓన్లీ ఓపెన్ కట్ ఆఫే డిస్కస్ చేస్తాం ఈ వీడియోలో. రిజర్వేషన్ కట్ ఆఫ్ అనేది మనం డిస్కస్ చేయలేం. రిజర్వేషన్ కట్ ఆఫ్ చెప్పడం కొంచెం కష్టంగా ఉంటుంది, అది మనకు రోస్టర్ ప్రకారం ఉంటుంది కనుక అది మనం క్లారిటీగా చెప్పలేం. అయితే మీకు ఇక్కడ ఆల్రెడీ డిస్టిక్ వైజ్ మెరిట్ జాబితాలకు సంబంధించి కూడా మనం మన ఛానల్లో అయితే పోస్ట్ చేసాం. ఇది 33 జిల్లాలకు సంబంధించి నేను డిస్టిక్ మెరిట్ జాబితాలను కూడా ఇచ్చాను. అయితే ఈ మెరిట్ జాబితాలను చూసుకున్నటువంటి వ్యక్తులు మనకు అంతకుముందు ఇచ్చినటువంటి ఈ పాత రోస్టర్ ఉంది కదా, సో ఆల్రెడీ మనకు నోటిఫికేషన్లో ఈ పాత రోస్టర్ ఇచ్చారు కదా, సో దీనిలో ఉన్నటువంటి వేకెన్సీస్ చూసుకొని 1 మార్క్ తోటి 2 మార్క్స్ తోటి జాబ్ మిస్ అవుతుంది సార్ అని చెప్పేసి కూడా కామెంట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ మీరు ఏదైతే డిస్టిక్ మెరిట్ జాబితాలను చూసుకొని 1 or 2 marks తోటి మిస్ అవుతుంది అనుకున్న వాళ్ళకు సో జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో 1 or 2 marks తో మిస్ అయినా కూడా మీకు రావచ్చు. అది ఎలా అనేది కూడా ఇక్కడ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓవరాల్గా అయితే కట్ ఆఫ్లు తగ్గేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకనేది కూడా మనం ఒకసారి డీప్గా అయితే చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్లో ఈ వీడియో చెప్పేటప్పుడు, ఇది కట్ ఆఫ్ చెప్పేటప్పుడు కూడా స్టార్టింగ్లోనే మీరు ఆ వీడియో చూడండి, మీకు స్టార్టింగ్లోనే ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకిచ్చినటువంటి పాత రోస్టర్లో, ఈ పాత రోస్టర్లో మొత్తం అన్నిటికి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేది ఇవ్వలేదు. అంటే దీనిలో మనకు స్టేట్ క్యాడర్ పోస్టులు ఉన్నాయి, వాటికి సంబంధించి మనకు ఆ రోస్టర్లో ఇవ్వలేదు. ఓన్లీ జిల్లా స్థాయి పోస్టులకు సంబంధించి, ఓకేనా. అంటే జిల్లా స్థాయి పోస్టులు అయితే ఎన్ని ఉన్నాయో దాదాపుగా మనకు జిల్లా స్థాయి పోస్టులో దానిలో 6000 ప్లస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 6800 సంథింగ్ వేకెన్సీస్ ఉన్నాయి, నేను అక్యురేట్గా చెప్పట్లేదు. 6800 దాకా ఈ జిల్లా స్థాయి పోస్టులు ఉన్నాయి. ఈ జిల్లా స్థాయి పోస్టులకు సంబంధించి మనకు పాత రోస్టర్ ఉంది, ఓకేనా. ఇక రిమైనింగ్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి వేకెన్సీస్కు రోస్టర్ లేదనమాట, ఓకేనా. అంటే ఇక్కడ మిగతా వేకెన్సీస్ ఉన్నాయి కదా, సో దాదాపు ఇప్పుడు మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, టోటల్ వేకెన్సీస్ కనుక చూసినట్లయితే 8180 వేకెన్సీస్ ఉన్నాయి. అయితే మనకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇంకా దీంతకంటే తక్కువ ఉండేది. దీనిలో మనకు ఒక 140 వేకెన్సీస్ మనకు తర్వాత కలపడం జరిగింది. 140 సంథింగ్ వేకెన్సీస్ మనకు ఈ రోస్టర్ ఇచ్చిన తర్వాత దీనిలో కలిపినారు. అంటే స్టార్టింగ్ మనకు 8000 వేకెన్సీస్ అంటే 8080 వేకెన్సీస్కి ఏమో నోటిఫికేషన్ వచ్చింది. సో దానిలో మనకు మళ్ళీ 140 కలిపారు. సో ఈ 140కి సంబంధించినటువంటి రోస్టర్ కూడా ఇవ్వలేదు. ఇది మీకు నేను స్టార్టింగ్లో కూడా ఈ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది అనమాట. అంటే ఇక్కడ మనకు ఓన్లీ ఇప్పుడు ఉన్నటువంటి రోస్టర్ ఇది 6800 వేకెన్సీకి సంబంధించినటువంటి పాత రోస్టర్. అయితే దీనిలో కూడా ఇప్పుడు మనకు కొన్ని మార్పులు చేర్పులు రాబోతున్నాయి. ఎందుకంటే హారిజంటల్ అనేటువంటిది మనకు అమలు చేయాలని చెప్పేసి, ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చింది, హైకోర్టు ఇచ్చిన నేపథ్యంలో. సో దీనిలో కూడా తేడాలు రాబోతున్నాయి. అది కూడా ఏంటనేది మనకు నెక్స్ట్ క్వశ్చన్లో అడిగారు, అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ రకంగా మనకు అంటే ఇక్కడ ఉన్నటువంటి 6800 వేకెన్సీస్కే ఉంది కనుక అంటే ఇంకా మీకు కొన్ని పోస్టులు యాడ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే ఈ 1 or 2 marks తోటి మీరు ఇప్పుడు ఏదైతే డిస్టిక్ వైజ్గా చూసుకుంటున్నారు కదా, సో అక్కడ మీకు 2 or 1 mark తోటి మిస్ అయ్యేటువంటి వాళ్ళకు కూడా జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నాయి. సో మీరు దీన్ని చూసి అంటే ఈ డిస్టిక్ మెరిట్ జాబితాలను చూసి రాదని చెప్పేసి మీరు డిసప్పాయింట్ కాకండి. సో మనకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి అఫీషియల్గా రోస్టర్ అంటే ఇప్పుడు పాత రోస్టర్ కదా, కొత్త రోస్టర్ వచ్చినప్పుడు మీకు దాని మీద క్లారిటీ వస్తుంది. అదేవిధంగా ఈ డిస్టిక్ జాబితాలను కూడా అంటే డిస్టిక్ క్యాడర్ పోస్టులను కూడా, సారీ స్టేట్ క్యాడర్ పోస్టులు కూడా యాడ్ అయినప్పుడు ఇంకా మీకు ఎక్కువగా ఛాన్స్ ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా. అంటే దాదాపుగా ఈ రిమైనింగ్ వేకెన్సీస్ చూసినట్లయితే ఒక 1300 to 1400 ఇంకా మనకు రోస్టర్ రాలేదని చెప్పేసి మనం అనుకోవచ్చు, ఓకేనా. సో ఇవి అప్రాక్సిమేట్లీ మన జిల్లాకు ఒక 40 నుంచి 50 పోస్టులు కూడా మీకు అంటే యాడ్ జిల్లా స్థాయిలు కాదు అట్లా అనుకోవచ్చు. ఓవరాల్గా ఒక 20-30 పోస్టులు అన్నా కూడా మళ్ళీ కలిసి వస్తాయి కనుక. సో 1 or 2 marks తక్కువ ఉన్న వాళ్ళు ఈ డిస్ట్రిక్ట్ మెరిట్ జాబితాలను చూసుకున్న వాళ్ళు కూడా జాబ్ రావచ్చు. సో అందుకనే కట్ ఆఫ్ తగ్గే ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ మీకు నేను చెప్పడం జరిగింది. ఇంక ఇదే కాకుండా మరొక రీజన్ కూడా ఉంది. ఎందుకంటే ఇదే టైంలో మనకు ఈ గ్రూప్ 4తో పాటు గురుకులాకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది, ఓకేనా. ఈ గురుకులాకు సంబంధించి దాదాపుగా 9200 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ఏఈకి సంబంధించినటువంటి జాబ్స్ కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ జరిగినటువంటి ఎస్ఐ జాబ్స్కు దాదాపు ఒక 500, దాదాపుగా 500 ఎబో, 550 దాకా ఉండవచ్చు, నాకు అక్యురేట్గా లేదు. 500 ఎబో జాబ్స్ రిక్రూట్మెంట్ అయితే జరిగింది. ఇంకా అదే కాకుండా పీసీకి సంబంధించి కూడా జరుగుతుంది. పీసీలో కూడా కొన్ని బెటర్ క్యాడర్ పోస్టులు ఉంటాయి. అది లైక్ ఏంటంటే మనకు ఫైర్కి సంబంధించి కావచ్చు, ఈ ఫైర్కి సంబంధించినటువంటివి కూడా ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఎక్సైజ్కి సంబంధించి కావచ్చు. సో ఈ రెండింటికి సంబంధించి కూడా దాదాపు 1200 వేకెన్సీస్ దాకా ఉన్నాయి అన్నమాట. అయితే ఇక్కడ ఇది ఎందుకు చెప్తున్నానంటే, సో గురుకులాకు అండ్ వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, ఓకేనా. చాలా దీనిలో ఈ గురుకుల వచ్చిన వాళ్ళకు గ్రూప్ 4 కూడా వచ్చేటువంటి ఛాన్స్ కూడా ఉంది. మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు మా మిస్సెస్ చూసినట్లయితే ఆమెకు గ్రూప్ 4 వచ్చేలాగా ఉంది, గురుకుల వచ్చేలాగా ఉంది. సో ఇప్పుడు గురుకులాకు వెళ్ళిపోయింది అనుకోండి, ఇక్కడ గ్రూప్ 4కి ఒకరికి ఇంకొకరికి ఛాన్స్ అయితే ఉంటుంది కదా. సో అట్లా నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కావచ్చు, మా ఫ్యామిలీ రిలేటివ్స్ కావచ్చు, ఇట్లా రెండు వచ్చిన వాళ్ళు, ఈ గురుకుల వచ్చిన వాళ్ళు, గ్రూప్ 4 వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల కూడా మీకు కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది అనమాట. ఇంకా ఏఈకి ఇప్పుడు ఈ జాబ్ మనం కంపేర్ చేసినప్పుడు గ్రూప్ 4 అనేది కొంచెం తక్కువ క్యాడర్, ఏఈ అని ఏడబ్ల్యూ అనేటువంటి కొంచెం ఎక్కువ. ఇవి కూడా 1500 జాబ్స్ ఏమో ఉన్నాయి. సో ఇక్కడ కూడా కనీసం ఒక 100 మందికి, ఎందుకంటే వీళ్ళకి జాబ్ వచ్చిందంటే వీళ్ళు ఎంతో కొంత అంటే టాపర్ అనుకోవచ్చు వాళ్ళు. సో వాళ్ళకి ఇది కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. అని కనీసం ఒక 100 మందిని, 50 నుంచి 50 మందిని, అట్లీస్ట్ 50 మందిని వేసుకున్నా కూడా ఇక్కడ కూడా మళ్ళీ ఆ పోస్టులు మీకు ప్లేస్ అవుతాయి. ఇక ఎస్ఐ వాళ్ళు మీకు తెలిసినటువంటిదే, నాకు తెలిసి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఒక 4 నుంచి 5 నాకు కాల్ చేశారు ఎస్ఐ వచ్చిన వాళ్ళు కూడా. సో వాళ్ళకి ఆల్రెడీ ఎస్ఐ వచ్చింది, ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నారు. సో సార్ గ్రూప్ 4 బెటరా ఎస్ఐ బెటరా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మాక్సిమం ఎస్ఐకి వెళ్ళిపోతారు, ఇది క్యాడర్ పెద్దది కనుక. సో ఎస్ఐకి వెళ్ళిపోతారు కనుక ఇక్కడ ఈ 500లో మినిమం 100 మంది ఉంటారండి గ్రూప్ 4 వచ్చిన వాళ్ళు. ఎందుకంటే గ్రూప్ 4లో మ్యాథ్స్ పేపర్ 2 బాగా చేసిన వాళ్ళు ఇక్కడ ఎస్ఐలో కూడా మ్యాథ్స్ పేపర్ 2, అక్కడ కూడా పేపర్ 2 అనేటువంటి మ్యాథ్స్ సంబంధించి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళే ఉంటారు. సో ఎక్కువగా ఇక్కడ గ్రూప్ 4 వచ్చిన వాళ్ళు కూడా ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఫైర్ ఎక్సైజ్ అనేది ఇది వాళ్ళ ఇష్టం, అంటే ఇది కూడా కొన్ని బెటర్ జాబ్సే కనుక దీనిలో నుంచి కూడా కొంతమంది వెళ్ళవచ్చు. సో ఇట్లా మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఎంతో కొంత మెంబర్స్ అయితే వెళ్తారు. సో అప్పుడు ఏంటిది గ్రూప్ 4కు సంబంధించినటువంటి దాంట్లో మీకు కట్ ఆఫ్ తగ్గుతుంది కనుక మీరు డిసప్పాయింట్ కాకండి. సో కొంత మీకు 1 or 2 marks district wise మీరు చూసుకున్నప్పుడు కంపల్సరీ తగ్గుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇవన్నీ జరిగిన తర్వాత మనకు గ్రూప్ 4 రిక్రూట్మెంట్ అనేది జరిగితే కొంచెం బెటర్ అన్నమాట. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇస్తే ఇంకా ఇప్పుడు ఇవ్వబోయేటువంటి ఫలితాలు ఈ రోజు కూడా మనం న్యూస్ పేపర్లో చూసాం, ఇది టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి కొన్ని ఫలితాలు ఇస్తామని చెప్పి చెప్పారు కదా. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనకు గ్రూప్ 4 కనుక జరిగినట్లయితే మెరిట్ జాబితా ఇస్తే సో చాలామందికి ఇది ప్లస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి దీనికి సంబంధించి టీఎస్పీఎస్సీ ఎట్లా నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. సో ఇది నేను ఇది ఫస్ట్ క్వశ్చన్కు సమాధానంగా చెప్పినటువంటి ఆన్సర్ అనమాట. సో నేను తెలుసుకొని సో మనకున్నటువంటి సోర్సెస్ ప్రకారం దీనికి సంబంధించి మీకు రిప్లై అయితే ఇవ్వడం, ఆన్సర్ అయితే చెప్పడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి మీరు కింద కామెంట్ సెక్షన్లో అడిగే ప్రయత్నం చేయండి. ఇక సెకండ్ క్వశ్చన్ ఏంటంటే హారిజంటల్ వల్ల ఖాళీలలో మార్పు ఎట్లా ఉంటుంది, ఎంత శాతం ఉంటుంది, ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ 100% చేంజ్ ఉంటుందండి, ఓకేనా. 100% మీకు ఈ వేకెన్సీస్కి సంబంధించినటువంటి దాంట్లో చేంజెస్ వస్తాయి, ఓకేనా. అంటే ఇక్కడ ఎట్లా మనకు మేల్ అండ్ ఫీమేల్ తీసుకున్నట్లయితే సో అంతకుముందు ఉన్నటువంటి ఫీమేల్ వేకెన్సీస్కు కొన్ని తగ్గవచ్చు, ఓకేనా. ఇవి కొన్ని తగ్గుతాయి. సో ఇక్కడ కొంచెం ఓపెన్లో మనకు పెరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది.
అయితే ఈ రోస్టర్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. అది మనం అక్యురేట్గా ఇప్పుడు చెప్పలేమండి, ఎందుకంటే గవర్నమెంట్ జీవో ఇచ్చిన తర్వాతనే అసలు ఎట్లా చేస్తేనే చూడాలి. సో కొంతమంది నేను అడిగిన దాంట్లో కొంతమంది ఏంటంటే ఓపెన్లో చేంజెస్ వస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, ఓపెన్ కేటగిరీలో. కొంతమంది ఏమో రిజర్వేషన్లో కూడా ఖాళీలు తగ్గుతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఎవరి దగ్గర దీని మీద అయితే క్లారిటీ లేదు. మనకు గవర్నమెంట్ నుంచి ఒక అఫీషియల్ జీవో కనుక వచ్చినట్లయితే అప్పుడు మనం చెప్పవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి పర్ఫెక్ట్ ఆన్సర్ అయితే నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇది మనకు జీవో అంటే ఇప్పుడు పాత రోస్టర్ ఉంది కదా, దాన్ని తీసేసి మన గవర్నమెంట్ ఒక జీవో రిలీజ్ చేసి కొత్త రోస్టర్ ఇచ్చినప్పుడే మనం అక్యురేట్గా చెప్పగలుగుతాం. ఓకేనా? సో అంటే ఇంతవరకు చేంజెస్ వస్తున్నాయి, అసలు ఎట్లా చేస్తారు ఓపెన్ రిజర్వేషన్ అనేటువంటిది క్లారిటీ లేదు. నేను అడిగిన దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సమాధానం చెప్తున్నారు కనుక దీనికోసం మనం కొంచెం వెయిట్ చేయాల్సిందే. టీఎస్పీఎస్సీ నుంచి ఆ అప్డేట్ వచ్చేంత వరకు చూద్దాం. ఇంకా నెక్స్ట్ GRL లిస్ట్లో కొంతమంది యొక్క హాల్ టికెట్ నెంబర్ లేదు, ఎందుకు అని చెప్పేసి అడుగుతున్నారు. సో దాదాపుగా మనకు ఒక 30,000 to 35,000 వరకు మెంబర్స్ యొక్క ర్యాంక్స్ అనేది రాలేదు. అంటే ఇవి రిజెక్ట్ లిస్ట్ అనుకోవచ్చు, మనం వీళ్ళని రిజెక్ట్ చేసినట్టు అనుకోవచ్చు. అయితే దీనిలో కొంతమంది మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది వాళ్ళ యొక్క OMR sheets నాకు వాట్సాప్లో షేర్ చేస్తున్నారు. సో గత 2 డేస్ నుంచి దాదాపు ఒక 20-30 OMR sheets నాకు షేర్ చేశారు. సార్ నేను అన్నీ కరెక్టే చేశాను, ఎక్కడ మిస్టేక్ చేయలేదు, నాకు నాది అంటే ఎందుకు కనబడట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఫస్ట్ మీరు కొంతమందికి ఏంటంటే సెర్చ్ చేయరావట్లేదు. అది చూడండి, అది పెద్ద పీడిఎఫ్ అనేది చాలా లెంతీ పీడిఎఫ్, దాదాపు 15,000 పేజెస్ ఉన్నటువంటి పీడిఎఫ్. మీ మొబైల్ ర్యామ్ కనుక తక్కువ ఉన్నట్లయితే మీరు సెర్చ్ చేస్తే కూడా కనబడట్లేదు. నేను ఆల్రెడీ చెక్ చేశాను, కొంతమంది అట్లా రావట్లేదు. కొంచెం నిదానంగా ఫస్ట్ అది చెక్ చేసుకోండి, ఓకేనా? నిదానంగా, లేకుంటే వేరే ఏదైనా మీ దగ్గర ల్యాప్టాప్ లాంటిది ఉంటే, లేకుంటే మంచి మొబైల్ వెళ్ళని ఉంటే దానిలో సెర్చ్ చేసుకోండి, రావచ్చు మేబీ. సో ఓకే, అట్లా అయినా కూడా రాకపోతే సో ఇక్కడ ఎందుకు రిజెక్ట్ చేశారంటే రిజెక్ట్ చేయడానికి కొన్ని కారణాలు ఉంటాయి మీకు తెలిసినటువంటిదే. ఒకటి బబ్లింగ్ కరెక్ట్ చేయకపోతే, ఓకేనా? మీరు బబ్లింగ్ కనుక కరెక్ట్ చేయకపోతే దానిలో ముఖ్యంగా మీ యొక్క హాల్ టికెట్ కావచ్చు, లేదంటే ఆ సెంటర్ యొక్క కోడ్ కావచ్చు, ఇవన్నీ మీరు కరెక్ట్ చేయకపోతే, ముఖ్యంగా హాల్ టికెట్ సెంటర్ కోడ్ ఇవి చేయకపోతే మొత్తానికి రాదు. ఏదో క్వశ్చన్కి సమాధానం మీరు కరెక్ట్ చేయకపోతే ఒక్కొక్క క్వశ్చన్కి మార్క్ పోతుంది కావచ్చు. కానీ ఇవి కనుక మీరు కరెక్ట్ చేయకపోతే, లేకపోతే కరెక్ట్ చేసి కూడా ఒకటే దానిలో రెండు ఇట్లా ఈ విధంగా బబుల్ చేసినట్టయితే మీకు అది రిజెక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే మేము అన్ని కరెక్టే చేసాం, మాది ఎందుకు రిజెక్ట్ చేశారు, అసలు ఎందుకు కనబడట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు రిజెక్టెడ్ లిస్ట్ అనేటువంటిది ఇప్పటివరకు మనకు టీఎస్పీఎస్సీ ఇవ్వలేదు. సో ఇది కూడా మనకు నేను ఆల్రెడీ టీఎస్పీఎస్సీకి కాల్ చేస్తే ఎవరు లిఫ్ట్ చేయట్లేదు అని అడిగిన మనకు తెలిసిన వాళ్ళని అడిగినా కూడా దీని మీద మనకు టీఎస్పీఎస్సీ ఆ లిస్ట్ ఇవ్వాలి, అప్పటిదాకా వెయిట్ చేయాల్సింది. అంటే రిజెక్టెడ్ లిస్ట్ ఇచ్చేసి ఎందుకు రిజెక్ట్ అయింది, ఓకేనా, ఎందుకు రిజెక్ట్ అయింది చెప్పాలి. మరి దీనికి సంబంధించి మరి టీఎస్పీఎస్సీ ఎటువంటి సమాధానం ఇస్తుందో వేచి చూద్దాం. ఫస్ట్ అయితే నేను చెప్పినటువంటి ఈ పాయింట్స్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దానికి సంబంధించి మీరు కరెక్ట్ సెట్ చేస్తున్నారా లేదా, మీ హాల్ టికెట్ కరెక్ట్ బబుల్ చేశారా లేదా, అండ్ అదే సెంటర్ కోడ్ కరెక్ట్ చేశారా లేదా అని చూసుకోండి. అయితే దీనిలో కొంతమందికి మార్క్స్ కూడా తగ్గినాయని చెప్పేసి అంటున్నారు చాలామంది. మాకు గతంలో ఇది కీ ఇచ్చినప్పుడు చూసుకున్నప్పుడు కొంతమందికి 165 వస్తే ఇప్పుడు 160 వచ్చినాయి సార్, కొంతమందికి 10 మార్క్స్, కొంతమందికి 2 మార్క్స్, 3 మార్క్స్ తగ్గినాయి అంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీరు బబుల్ కరెక్ట్ చేయకపోవచ్చు, ఒకటే క్వశ్చన్కి 2 బబుల్ చేయవచ్చు, హాఫ్ బబుల్ చేయవచ్చు. ఇవన్నీ ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి. చూసిన తర్వాత మీకు అయినా కూడా పర్ఫెక్ట్గా నేను చేశాను నాకు తగ్గినాయి అనుకుంటే మీరు టీఎస్పీఎస్సీకి వెళ్ళి ఒకసారి కలవాల్సి ఉంటుంది. దానికి మనం ఏం చేయలేం, టీఎస్పీఎస్సీ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా జరిగిందని చెప్పేసి మీరు అక్కడ ఒక కంప్లైంట్ రేజ్ చేసి రండి. సో వాళ్ళు దానికి సంబంధించి మీకు ఫర్దర్గా డీటెయిల్స్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది GRL లిస్టులకు సంబంధించినటువంటి అడిగినటువంటి డౌట్కు సమాధానం. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ మనం అందిస్తున్నాం. మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్ మాత్రమే. ఖచ్చితంగా లైక్ చేస్తారనుకుంటున్నాను. మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక లాస్ట్కి ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పాను, చాలామందికి గురుకుల జాబ్స్ వచ్చినాయి అండ్ గ్రూప్ 4 వచ్చింది. సో దీనిలో ఏది బెస్ట్ సార్ అని చెప్పేసి అంటున్నారు. Which one is best, A job choose చేసుకోవాలి మీకు తెలిసినంత వరకు చెప్పండి సార్ అంటున్నారు. ఇక్కడ ఒక జాబ్ను చూజ్ చేసుకోవడం అనేది అది మీ మీద ఆధారపడి ఉంటుంది. సో ఒకళ్ళు చెప్తా అంటే కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కాకపోతే కొంతమందికి ఈ జాబే చేద్దాం, కొంతమందికి ఇప్పుడు గ్రూప్ 2 ఏ చేద్దాం, కొంతమందికి టీచింగే చేద్దాం, గ్రూప్ 1కే ప్రిపేర్ అవుదాం అన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఆ యొక్క మీ యొక్క ఇష్టాన్ని బట్టి మీరు చూజ్ చేసుకోండి. అయితే ఇక్కడ నేను దీనికి సంబంధించినటువంటి వేరియేషన్ నేను చెప్తాను, మీరు ఆ వేరియేషన్ చూసి మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ గురుకుల అనేటువంటిది మనకు దాదాపు గురుకుల ఉన్నటువంటి పోస్టులు అని ఇవి జోనల్ పోస్టులు అండి, ఓకేనా. ఇవన్నీ మనకు జోనల్ పోస్టులు, ఇవన్నీ మనకు ఏది జిల్లా స్థాయి పోస్టులు ఇవి, ఓకేనా. అంటే ఇక్కడ జోనల్ పోస్టులు జిల్లా స్థాయి పోస్టులు ఎట్లా అంటే మీకు ఒక జోనల్లో 4 నుంచి 5 జిల్లాల దాకా ఉన్నాయి కనుక మీ సొంత జిల్లాలో కాకుండా మీరు పక్క జిల్లాలో కూడా ఇక్కడ జాబ్ చేయవచ్చు, ఓకేనా, రావచ్చు అని చెప్పేసి చెప్తున్నాను. ఇది ఎక్కడైతే మీ సొంత జిల్లాలో జాబ్ చేసే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇక్కడ దీని యొక్క పే స్కేల్ అనేది ఎక్కువ ఉంటుంది, ఓకేనా. సో దీని యొక్క జీతం అనేది ఎక్కువ ఉంటుందండి. సో దీనికి తక్కువ ఉంటుంది, మీకు తెలుసు ఆల్రెడీ నోటిఫికేషన్ చూడండి. సో ఇక్కడ జీతం పరంగా చూసుకుంటే దీనికి తక్కువ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అడ్వాంటేజ్ అంటే దీనికి ప్రమోషన్స్ అనేటువంటి ఉండయి. సో దీనికి త్వరగా ప్రమోషన్స్ రావచ్చు, ఓకేనా. మనకు ఒక 3-4 ఇయర్స్లోనే దీనికి సంబంధించిన ప్రమోషన్స్ వస్తాయి. దీనికి మీకు గురుకులాకు సంబంధించి మీకు ప్రమోషన్స్ రావడం అనేది చాలా కష్టం, ఓకేనా. సో ఇది ఇక్కడ దీనికి ఉన్నట్టు అంటే ఇక్కడ శాలరీ అనేటువంటిది ఎక్కువ ఉన్నప్పటికీ ప్రమోషన్స్ రావు, ఇక్కడ శాలరీ తక్కువ ఉన్నప్పటికీ ప్రమోషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఇప్పుడు టీచింగ్ అనేటువంటి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి రెవెన్యూలో చేద్దామని ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఒకవేళ నాకే 2 జాబ్స్ వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు నేను ఏంటంటే నాకు టీచింగ్ అంటే చాలా ఇష్టం, సో నేను గురుకుల సైడ్ వెళ్ళిపోతాను, ఓకేనా. అట్లా కూడా చూజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. సో కొంతమందికి రెవెన్యూలో చేయాలి, నేను రెవెన్యూలో చేస్తానని చెప్పేసి కూడా ఉంటుంది. అటువంటి వాళ్ళు గ్రూప్ 4 చూజ్ చేసుకోండి. అయితే గ్రూప్ 4లో కూడా కొంచెం బెస్ట్ జాబ్స్ ఉంటాయి. ఎట్లా అంటే ఇప్పుడు స్టేట్ క్యాడర్ పోస్టులో మనకు యూనివర్సిటీస్లో కొన్ని పోస్టులు ఉన్నాయి, ఓకేనా. యూనివర్సిటీస్లో ఉన్న పోస్టులు కావచ్చు, ఇంకా లైబ్రరీస్లో కూడా కొన్ని పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ కొంచెం వర్క్ స్ట్రెస్ తగ్గుతుంది. సో ఇవి బెటర్ జాబ్స్కి అయితే ఉంటాయి అన్నమాట. సో కొంతమంది ఏంటంటే ఇప్పుడు గ్రూప్ 4 కోసం జాబ్ వచ్చిన తర్వాత కొంచెం టైం దొరికితే నెక్స్ట్ గ్రూప్ 1కో లేదంటే గ్రూప్ 2కో ప్రిపేర్ అవుదామని చెప్పేసి అనుకుంటారు కనుక, సో వాళ్ళు ఇటువంటి వాటికి కనుక మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఇటువంటి చూజ్ చేసుకుంటే ఇక్కడ మీకు కొంచెం టైం దొరికి మీరు చదివేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. దీనిలో కూడా మీకు గ్రూప్ 4 కాకపోతే ఇక్కడ టీచింగ్ కనుక మీకు వర్క్ ఎక్కువ, టీచింగ్ అనేది కంపల్సరీ టీచింగ్ చేయాల్సి ఉంటుంది కనుక సో అటువంటి టైం ఇక్కడ కొంచెం తక్కువగా దొరికేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది నా అభిప్రాయం, నాకున్నటువంటి అవేర్నెస్ ప్రకారం చెప్తున్నాను. సో మీకు నచ్చింది మీరు ఇక్కడ చూస్ చేసుకోండి. సో బట్ నా చాయిస్ ఏంటని మీరు అడుగుతారు చాలామంది. సో నాకు టీచింగ్ అంటే ఇష్టం కనుక నేను గురుకుల సైడ్ వెళ్ళిపోయేటువంటి ఛాన్స్, గురుకుల సైడ్ వెళ్ళిపోతాను అనమాట. సో అది దీనికి సంబంధించి. ఇంకా ఇవే కాకుండా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఓకేనా, ఆ డౌట్ను కింద మీరు పోస్ట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఎక్కువ డౌట్ ఒకటే డౌట్ని ఎక్కువ మంది అడిగినట్లయితే వాటికి సంబంధించి కూడా నేను ఈ రకంగా నాకు తెలిసినంత వరకు అండ్ నాకు తెలిసిన వాళ్ళను, మనకంటే కొంచెం బెటర్ క్వాలిఫికేషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంకా గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్న వాళ్ళని అడిగి తెలుసుకొని మీకు రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు నేను చెప్పినటువంటి సమాధానాలు 100% ఇదే జరుగుతుంది అని కాదు. ఏ క్వశ్చన్ ఏదైనా గుర్తుంచుకోండి, యూట్యూబ్లో ఎవరు చెప్పినా కూడా 100% ఇదే జరుగుతుంది అనేది నమ్మకండి, ఓకేనా. ఎందుకంటే మనం అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బేస్ చేసుకొని కొంత అనాలిసిస్ చేసి సో మీకు ఆ డౌట్స్ క్లారిఫై చేయాలనే ఉద్దేశంతో చేస్తాం, ఓకేనా. సో గవర్నమెంట్ కొన్ని చేంజెస్ చేయవచ్చు, అది గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. సో అది మనకి ఏదైనా ప్రభుత్వం నుంచి వచ్చిన ఇన్ఫర్మేషనే ఫైనల్ అవుతుంది. సో మీరు అడిగారు కనుక ఈ సమాధానాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. సో అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. కంపల్సరీ వీడియోను లైక్ చేయండి. సో కనీసం ఒక 5 వాట్సాప్ గ్రూప్లో వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ డౌట్స్ ఉంటాయి కనుక క్లారిఫై అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది friends, thanks for watching, thank you everyone. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దాంతోపాటు మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. సో ఇక్కడ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి న్యూ కోర్సెస్ కూడా తీసుకొచ్చాం. సో గ్రూప్ 2 గ్రూప్ 3 Telugu medium course, English medium course అయితే ఉంది. సో ఇక్కడ మీరు ఫ్రీ కంటెంట్ వినండి, అక్కడ ఏ ఫ్యాకల్టీ ఉన్నారు, ఎవరు చెప్తున్నారో వెళ్ళి చూడండి మా యాప్లోకి వచ్చి. సో ఒకవేళ మీకు నచ్చినట్లయితే తీసుకోండి, ఓకేనా. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా మీకు ప్రతిదానికి మేము ఫ్రీ టెస్ట్లు ఇస్తున్నాం, మీరు చూడండి, నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. Thank you.